Hi everyone, good morning. So ఈరోజు అయితే మా చిన్నుడికి లాస్ట్ డే ఆఫ్ స్కూల్ అనమాట. అంటే లాస్ట్ డే అంటే స్కూల్ ఏం లేదు, జస్ట్ పీటీఎం ఉంది. సో ఈరోజు మొన్న జరిగిన ఎగ్జామ్స్ రిజల్ట్స్ అన్నీ వస్తాయి అన్నమాట. ఇయర్లో జరిగిన ఎగ్జామ్స్ అన్ని రిజల్ట్స్ అంతా. సో ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళాలని రెడీ అయిపోయినాం. So let's go. రేపు మేము ఇంటికి వెళ్తున్నాము, summer holidays కదా ఇంకా. సో 2 months అనమాట,
అమ్మమ్మ తాత ఇంటికి.
జూన్ 3 వరకు. సో రేపు మేము వెళ్ళిపోతున్నాము. ఈరోజు పీటీఎం అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చి మళ్ళీ బట్టలన్నీ సర్దేసుకొని రేపటికి రెడీ అయిపోవాలి. ఆల్రెడీ టికెట్స్ కూడా బుక్ చేసేసుకున్నాం 1 month బ్యాకే. సో ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళిపోదాం. మా చిన్నోడికి ఎన్ని మార్క్స్ వచ్చినాయేమో చూడాలని చాలా ఆతృతగా ఉంది నాకు. సో అది మీకు కూడా చూపిస్తా చూడండి.
యాక్చువల్లీ ఇప్పుడు ఏప్రిల్ 4కి ఇక్కడ మద్దూరమ్మ దేవి టెంపుల్ జాతర ఉంటుందన్నమాట. సో చాలా ఫేమస్ దేవత. సో దానికోసమని ఇక్కడ చూసారా మొత్తం ఇక్కడ ఎగ్జిబిషన్ కోసం అంతా రెడీ అవుతున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న రోడ్ అంతా కూడా మొత్తం 2 sides side by side మొత్తం షాప్స్ తోటి నిండిపోతుంది. అసలు మనుషులు తిరగడానికి కూడా ప్లేస్ ఉండదు. సో ఆ 3 రోజులు కూడా మొత్తం స్కూల్స్ అన్నీ బంద్ అనమాట. సో ఇక్కడ చూసారా ఆల్రెడీ మొత్తం స్టార్ట్ చేసేసినారు. 1 వీక్ బ్యాక్ నుంచే మొత్తం ఎగ్జిబిషన్ కోసం అంతా రెడీ చేస్తున్నారనమాట. చూసారా ఇక్కడ మొత్తం చిన్న చిన్న స్టాల్స్ కోసము మొత్తం అన్ని ప్యాక్ చేసి ఉంచినారు. ఈ జైంట్ వీల్స్ ఇవన్నీ రెడీ అయిపోయినాయి. నేనైతే చాలా మిస్ అవుతున్నా. ఇక్కడ కనిపిస్తున్న టెంపులే దేవత టెంపుల్ అనమాట. సో ఇక్కడ చాలా బాగా జరుగుతుంది జాతర. చాలా పెద్దగా తయారు చేస్తారు రథాలని. ఇక్కడ చుట్టుపక్కల ఒక 5-6 రథాలు రెడీ అవుతాయి అనమాట. సో రోజు ఈ రూట్ నుంచే నేను మా చిన్నోని స్కూల్కి తీసుకెళ్తాను. చాలా మిస్ అవుతున్న జాతరని. చాలా చాలా బాగా జరుగుతుంది. ఇది మా చిన్నోడి స్కూల్. ఇదంతా ఎంట్రన్స్ అనమాట. సో స్కూల్ బస్ అవన్నీ, ఇది ఎంట్రన్స్. సో మా చిన్నోడైతే వాడికి మార్క్స్ ఎన్ని వచ్చినాయో తెలుసుకోవాలని ఈగర్లీ వెయిటింగ్ అనమాట. సో ఇది మా చిన్నోడి క్లాస్ రూమ్. ఇక్కడ కనిపిస్తున్న మేడం వాళ్ళ క్లాస్ టీచర్ అనమాట.
ఇది మా చిన్నోడి క్లాస్ రూమ్ అంట. సో ఇక్కడ వీళ్ళ క్లాస్ టీచర్ అనమాట. వీళ్ళు ఇక్కడ మొత్తం వాళ్ళ బుక్స్ అన్ని పెట్టుకుంటారు. రోజు మోసుకొచ్చుకోకుండా ఇక్కడ వాళ్ళ బుక్స్ పెట్టేసుకుంటారు. చెప్పురా.
ఇవన్నీ చెప్పిన
ఓ మా చిన్నోడి ప్రోగ్రెస్ కార్డ్. సో ఇదేంటిది, PA4 ఇది? PA4.
20 out of 20.
Wow Chinni, Hindi 20 out of 20. Wow, very good. Math
Star, sticker star. చూడండి, నాకు స్టార్ వచ్చింది.
కన్నడ సూపర్ రా చిన్ని, మ్యామ్ వెరీ వెరీ గుడ్ అని రాసింది.
Sticker star.
ఇదేంటిది? Computer science.
ఇది స్టిక్కర్ స్టార్. ఎక్సలెంట్.
అండ్ ఇది last English 20 out of 20, very good. అంతే కదా. ఇది PA3B last exams ఇవన్నీ. సూపర్ రా బంగారు. సో ఇదంతా మా చిన్నోడి స్కూల్. ఇక్కడేమో అంతా ఏమో ఇండోర్ గేమ్స్ ఆడేదంతా ఇదంతా. సో ఇక్కడ చిన్న ప్లే ఏరియా కూడా ఉంది చూసినారా. ఇదంతా గ్రౌండ్. మా చిన్నోడికి అయితే మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది అబ్బా ఈరోజు మేడం నుంచి. చాలా ఎక్సలెంట్ పవిత్ర అని ఎంత పొగిడిందిరా మ్యామ్ నిన్ను చిన్ని, ఎంత పొగిడింది అసలు మ్యామ్. ఇప్పుడైతే మంచిగా రెడీ అయిపోయినాం. ఇంకా ఇప్పుడు స్టేషన్కి వెళ్ళాలి, యశ్వంత్పూర్కి వెళ్ళాలి. యాక్చువల్లీ బస్సులో వెళ్దాం అనుకున్నాం నైట్ జర్నీలో, బట్ మా చిన్నోడికి ట్రైన్ అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇంకా
నాకు బస్సులో ఈవెన్ ఎండ ఉండేటప్పుడు నాకు కష్టం. ట్రైన్ అయితే ఓకే, ఎందుకంటే ఏసీ ఉంది.
ఏసీ ఉంది, బస్సులో కూడా ఉంటుందిరా ఏసీ.
చూడు చూడు నా
సో ఇంకా మా చిన్నోడు కోరిక మేరకు ఈరోజు ట్రైన్ బుక్ చేసుకొని ఒక 1 మంత్ బ్యాక్ ఈరోజు వెళ్తున్నాము. మంచిగా ఫుల్ లేట్ అయిపోయింది. మా ఆయన అయితే తిట్టి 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 పెడుతున్నాడు అసలు, మామూలుగా తిట్టాడు అన్న. ఎందుకంటే పొద్దున్న సర్దుకున్న బట్టలు నేను, ఇదిగో ఈ లగేజ్ అంతా కూడా పొద్దున్న సర్దునా, ఇంకా లేట్ కాకుండా ఉంటుందా? ఫుడ్ చేసుకోవాలి, ఇంట్లో పనులు ఉంటాయి.
అండ్ ఆల్సో నా డ్రెస్ చూడండి.
సో that మా చిన్నోడు దుకాణం ఓపెన్ చేసేసినాడు. ఏందిరా ఇది?
ఇది టీ.
టీనా తాగాల ఇప్పుడు దీన్ని నేను.
ఆగు.
మా స్టేషన్ అయితే వచ్చేసింది.
డోర్ స్టేషన్ వచ్చేసింది. తాతయ్య వస్తాడు పికప్ చేయడానికి.
ఇది train canteen, నేనైతే ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే చూస్తున్నా. సో ఇట్లా ఉంటుంది canteen train. చూసారా వీళ్ళు ఎంత బాగా చపాతీలు అన్నీ చేస్తున్నారు.
అంతే. ఇదే మా ఊరి రైల్వే స్టేషన్. చిన్నాడు ఫుల్ ఖుషి, తాతయ్య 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 అంటూనే ఉంది అసలు. రాగానే టాయ్స్ పట్టుకుందా?
పట్టు నీ సర్ప్రైజ్లు.
ఆల్రెడీ క్రేయాన్స్ అవన్నీ ఉన్నాయా?
మరి
పెన్సిల్స్, రెండు పెన్సిల్స్.
మా చిన్నోడు ఆలు ఫ్రై చేసుకొని కుమ్మేస్తున్నాడు రోయ్. ఇది రోటి మామిడికాయ పచ్చడి. ఈ సీజన్లో ఫస్ట్ మామిడికాయ పచ్చడి ఇది సమ్మర్లో. ఇది ఒకసారి నేను మీకు ప్రొసీజర్ అంతా చూపిస్తాను. అండ్ రొట్టె, ఆలు ఫ్రై అయితే మంచిగా ఫుడ్ తినేసేసి ఇంకా ఈ రూమ్లో ఇక్కడ ఏసీ వేసుకొని పడుకోవడానికి రెడీగా ఉన్నా. ఫుల్ టయర్డ్ అయిపోయినా అసలు. మా ఊరికి ఇక్కడికి రాగానే ఎండ శాకం కొడుతుంది అబ్బా. అసలు బెంగళూరులో అయితే చల్లగా ఉండేది ఈ టైంకి. లిటరల్గా చెప్పాలంటే మేము నైట్ టైమ్స్ మా వారికి టీ తాగే అలవాటు ఉంది కాబట్టి అలా బయటకు వెళ్ళే వాళ్ళము. బెంగళూరులో చలి పెట్టేది తెలుసా మాకు. నిజంగా లిటరల్గా చెప్పాలంటే మేమిద్దరం కూడా అనుకునే వాళ్ళం బెంగళూరు మాత్రం సమ్మర్లో కూడా చలి పెడుతుంది అని. ఇక్కడికి రాగానే ఉడక చంపేస్తుంది అసలు, మామూలు ఉడకలేదు అసలు. అక్కడ ఉండి ఉండి ఆ వెదర్కి అలవాటు అయిపోయి ఇక్కడికి రావాలంటే మాత్రం చాలా దారుణంగా ఉంటుంది, అలవాటు పడలేము. బట్ తప్పదు, పుట్టిల్లు కాబట్టి ఎక్కడున్నా ఎడారిలో ఉన్నా కూడా వచ్చేస్తాను నేనైతే. Good morning. So ఇక్కడేమో రాగి ముద్దకు పెట్టేసింది మా మమ్మీ. సో నేను ఇక్కడికి వచ్చానంటే సమ్మర్లో ఖచ్చితంగా రాగి ముద్ద ఉండాల్సిందే. సో రాగి ముద్ద అండ్ దానికి కాంబినేషన్ వచ్చేసి చూసారా మునక్కాయ చారు. మునక్కాయ చారు కాదు, సాంబారు. సో రాగి ముద్ద మునక్కాయ సాంబార్ డెడ్లీ కాంబినేషన్ యాక్చువల్గా ఇక్కడ సైడ్ అయితే. సో that అక్కడేమో వాళ్ళు ఇది మధ్యాహ్నం అవుతుంది, సో 12 అయిపోయింది. సో మధ్యాహ్నానికి లంచ్ అనమాట ఇది మాకు. సో ఇక్కడేమో వాళ్ళందరూ మంచిగా ఏసీ వేసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. చిన్ని మా చిన్నోడికి స్కూల్ ఉన్నా లేకపోయినా స్కూల్తో సంబంధం లేకుండా గీస్తూ ఉంటుంది అన్నీ. Now our ragi mudda is ready. ఇది కొంచెం చల్లారాక మనము నెయ్యి పూసుకొని చేతికి ముద్దలు కట్టుకోవచ్చు, బాగుంటుంది. ముద్దలు కట్టుకొని మంచిగా ఇట్లా హోల్ పెట్టుకొని సాంబార్ వేసుకొని తింటే సూపర్ కాంబినేషన్.